సోమవారం ఉదయం కురిసిన వర్షం కారణంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని వరి కొనుగోలు కేంద్రాలలో ఆరబోసిన ధాన్యం తడవడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. ఈ పరిస్థితిని గమనించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులికృష్ణ వెంటనే స్పందించారు. మధ్యాహ్నం మార్కెట్ యార్డులోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్వయంగా సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వర్షం వల్ల తడిసిన ప్రతి వరి గింజను కూడా ప్రభుత్వం తరపున కొనుగోలు చేస్తాం. రైతులు ఏ విధంగానూ ఆందోళన చెందవద్దు, ఎవరి ధాన్యానికి నష్టం కలగకుండా ధరలు తీసుకుంటాం అని భరోసా ఇచ్చారు. ఏపీఎంలు, పరశురాములు, మిల్లర్లతో ఫోన్ ద్వారా మాట్లాడి తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని సూచించారు. రైతుల సమస్యలను తెలుసుకుంటూ వారికి పూర్తి సహకారం అందిస్తామని చైర్మన్ స్పష్టం చేశారు. మార్కెట్ కమిటీ సిబ్బందికి ధాన్యం నిల్వ సదుపాయాలు, ఆరబెట్టే ప్రదేశాలు సమృద్ధిగా కల్పించాలని ఆదేశించారు. ఈ సందర్శనలో పుల్ల పోచయ్య, మచ్చకుమార్, కొన్ని నర్సయ్య, ఎర్రల రాజు, పైడి శంకర్, రంగోని రాజు, కత్తి రమేష్, రొడ్డ మల్లేశం, పలువురు రైతులు పాల్గొన్నారు. రైతులు చైర్మన్ పులికృష్ణ తక్షణ స్పందనకు కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న రాత్రి దాదాపు ఉదయం 4 గంటలకు కురిసిన అకాల వర్షానికి దురదృష్టవశాత్తు ఈ మార్కెట్ యార్డ్లో పోసిన రైతులందరికీ ఈ మార్కెట్ యార్డ్లో ఈ సీసీ స్లోప్ ఉండడం వల్ల ఈ వర్షానికి వడ్లన్నీ కొట్టుకడవడం జరిగింది. దాదాపు అందరూ రైతులకు అన్ని వడ్లు కూడా తడిసిపోయినాయి. నేను ఇప్పుడే ఏపీఎం గారితో మాట్లాడినాను, సంబంధిత మిల్లుతో కూడా మాట్లాడినాను. ఈ మార్కెట్ యార్డ్లో పోసిన రైతులందరికీ న్యాయం జరిగే విధంగా నేను మీకు ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా ఇక్కడ అందరికీ నేను న్యాయం చేసే విధంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే మార్కెట్ యార్డ్లో కాకుండా మండలంలో కూడా ఐకేపీ సెంటర్లు అయితేనేమి, ఈ సొసైటీ సెంటర్లు అయితేనేమి, ఎక్కడైనా కూడా తడిసిన వాళ్ళ అందరి రైతులకు న్యాయం జరిగే విధంగా ఈరోజు మేము ఈ మార్కెట్ యార్డ్లో మా మార్కెట్ కమిటీ బృందంతో పరిశీలించడం జరిగింది.